Mancherial-Anthargam Bridge వెంటనే నిర్మించాలని రెండు జిల్లాల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే స్టాయిల్స్ టెస్ట్, డమ్మీ పిల్లర్ల నిర్మాణం చేశారని, ఇప్పుడు ఆ రాష్ట్రంలో అధికారం మారిన తర్వాత మరో చోట 6 వరుసల రహదారితో పాటు హై లెవెల్ వంతెన నిర్మిస్తూ ఉండటంతో పాత బ్రిడ్జిని నీలి నీడలు కుమ్ముకుంటున్నాయని, కొత్త వంతెనకు వ్యతిరేకం కాకపోయినా కొందరు పెద్దలు భూములు ఉండటం వల్లనే అలైన్మెంట్లో మార్పులు చేస్తారని ఆరోపిస్తున్నారు. ఈ అంశంపై ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల అంతర్గాంలో అనుసంధానం చేస్తూ ఏదైతే గోదావరిపై వంతెన నిర్మాణం చేపట్టాలనేసి గత కొన్నేళ్ళు కూడా ఇటు రెండు జిల్లాల ప్రజలైతే కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైతే 2018 అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీరాంపూర్ స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇక్కడికి వచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ అయితే ఈ రెండు జిల్లాల మధ్యలో గోదావరి వంతెన నిర్మాణానికైతే ఆ రోజు హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చి ఏళ్ళు గడుస్తున్నా కూడా ఇప్పటికైతే ఒక్కడు కూడా ముందుకు పడని పరిస్థితులు అయితే ఉన్నాయి. గత ఏడాది కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వంతెన నిర్మాణం కోసం ఓవైపు సాయిల్ టెస్ట్ కూడా నిర్వహించారు. ఇటు సాయిల్ టెస్ట్ నిర్వహించిన అనంతరం కొత్తగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అయితే పూర్తి స్థాయిలో వంతెన నిర్మాణంపై అయితే కొంతమేర అయితే నీళ్ళు అయితే కమ్ముకున్నాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ప్రస్తుతానికి మనతో పాటు గోదావరి వంతెన సాధన సమితి సభ్యులతో పాటు ఇటు మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలు, ఇటు అంతర్గం గోలివాడకు సంబంధించినటువంటి ప్రజలు కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, దాదాపుగా దశాబ్దాల కల ఈ గోదావరి పైన వంతెన నిర్మాణం అనేది. ఒక అడుగు ముందు పడితే రెండు అడుగులు వెనుకకు పడుతున్న పరిస్థితులు అయితే ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, అలైన్మెంట్లో కూడా చేంజెస్ అవుతున్నాయి అనేసి ఒక వార్తలు అయితే బయటకు వస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎలా చూస్తారు మీరు? మీరు ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇది దశాబ్దాల కాలం నుంచి మా చిరకాల కోరిక. దాన్ని 5 ఏళ్ల కిందట కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ఆర్భాటంగా ప్రకటించి ఈ రెండు జిల్లాల కనెక్టివిటీ పెరుగుతుంది, దీంతో తద్వారా మహారాష్ట్రకు తెలంగాణ మెయిన్ పార్టీకి మంచి బ్రహ్మాండమైన కనెక్టివిటీ పెరుగుతుంది. పెట్రోలు, డీజిల్, సమయం పాలన ఇవన్నీ అంటే సమయం కూడా తగ్గుతుంది, అన్ని రకాలుగా ప్రజలకు ఉపయోగపడుతుంది, పేషెంట్లకు ఉపయోగపడుతుంది. హైదరాబాద్ పోవడానికి మాకు గంట జర్నీ తగ్గుతుంది. ఇవన్నీ ఆలోచనలు బ్రహ్మాండంగా చెప్పిండ్రు ఆయన. ఆయన చెప్పి 2018లో ప్రకటన ఇచ్చిండ్రు, 125 కోట్లతోటి అంచనా వ్యయం పెట్టిండ్రు, సర్వేలు చేసిండ్రు, అన్నీ చేసిండ్రు. మళ్ళీ దాన్ని కాలయాపన చేయడం వల్ల దానికి ఒక బడ్జెట్ పెరిగింది. మళ్ళీ 164 కోట్లకు దాన్ని ఎస్టిమేషన్లు పెంచారు. తర్వాత వల్లభనేని కన్స్ట్రక్షన్ వాళ్ళకు పని అయిపోయారు, పనులు మొదలు పెట్టమన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆల్రెడీ పనులు అయిపోయినాయి, మేము బ్రిడ్జి ప్రారంభమైందని కూడా ప్రచారం చేసుకున్నారు. ఎలక్షన్లో డీలా పడిపోయినారు వాళ్ళు, ఎన్నికల్లో డీలా పడిపోయినారు. గతంలో ఇదే గోదావరి మీద ఆ జన్నారం ప్రాంతంలో, ఆ కడెం ప్రాంతంలో, బాదన్కుర్తి, కలమడుగు దగ్గర 2 బ్రిడ్జెస్ నిర్మాణం జరిగినాయి. అంటే పక్క పక్కే, నాకు తెలిసి అక్కడ 15-20 కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా ఉండదు. అక్కడ ప్రజల యొక్క రద్దీ కూడా ఉండదు. కానీ ఆ గ్రామాలు కలపడానికి కనెక్టివిటీ అక్కడ ఉన్నటువంటి అప్పుడు పార్లమెంట్ సభ్యులు వాళ్ళ ప్రోత్సాహంతో అక్కడ అయింది. కానీ ఇది ఇంత రద్దీగా ఉండేటువంటి ప్రాంతము, ప్రజలకు ఎమర్జెన్సీగా ఉపయోగపడేటువంటి ప్రాంతము, ఎప్పుడో ఇక్కడ ఈ ప్రాంతంలో బ్రిడ్జ్ కావాల్సినటువంటి పరిస్థితిలో ఈ రోజు వరకు కూడా ఇవాళ బ్రిడ్జ్ రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ బ్రిడ్జ్ ఏదో ప్రారంభం, బడ్జెట్ రిలీజ్ అయింది, టెండర్ ప్రాసెస్ అంతా అయిపోయింది, పనులు ప్రారంభించారు, ఆల్రెడీ టెస్ట్ పిల్లర్ కూడా వేసేసిండ్రు. కాబట్టి మీరు పనులు ప్రారంభించి దయచేసి బ్రిడ్జ్ నిర్మాణం జరగనివ్వండి. ప్రేమ్ సాగర్రావు గారు చెప్తున్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో 350 కోట్లతోటి, ఆ బ్రిడ్జిని కూడా అవసరమైతే అవతల పక్క ఇంకొక 10 కిలోమీటర్ డిస్టెన్స్ తీసుకుని అటు కూడా గ్రామాలు ఉన్నాయి, ఆ పక్క నుంచి ఇంకో కనెక్టివిటీ పెట్టండి. ఒక గోదావరి మీద 4 బ్రిడ్జిలు ఉంటే పొరపాటు ఏం లేదు. ఇప్పుడు మంతిని దగ్గర గోదావరి నది మీద ఇవాళ Srirampur Godavarikhani connectivity coal belt bridge ఉన్నది. ఆ బ్రిడ్జ్ 10 కిలోమీటర్ల దూరంలో, 10-15 కిలోమీటర్ల దూరంలోనే శ్రీధర్ బాబు గారు మంత్రి గారు 135 కోట్లతోటి గవర్నమెంట్ దగ్గర శాంక్షన్ చేయించుకున్నారు. టెండర్లు అయినాయి, పనులు కూడా ప్రారంభమైనాయి. అంటే చెన్నూరుకు మంథనికి మధ్యలో బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది, పెద్ద దూరం లేదు, అక్కడ పెద్ద రద్దీ కూడా ఉండదు. మరి ఆ ప్రాంతంలో ఇమీడియట్లీ అయిపోతున్నాయి. ఇక్కడ దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వంలో పనిచేసిన ఎమ్మెల్యేకి ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇది ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి కొంత వీళ్ళ
అంటే ఓవైపు ఇటు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కూడా ఆరోపణలు చేస్తున్నారు. కేవలం ఏదైతే గతంలో కేటాయించినటువంటి అలైన్మెంట్ను తన సొంత స్వలాభం కోసమే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మారుస్తున్నారు, తన మార్క్ ఉండకూడదనేసి ఇటువంటి ప్రయోగం చేస్తున్నారనేసి ఆయన ఆరోపణలు చేస్తున్నారు. మరి దీనిపైన అసలు మీరు బ్రిడ్జి సాధన సమితి కింద అసలు మీరు ఇటు ప్రేమ్ సాగర్ రావుని కానీ కలవడం లేదనుకుంటే విన్నపం ఏమైనా చేశారా, ఏమన్నారా అసలు?
డెవలప్మెంట్ అనేది కంటిన్యూ ప్రాసెస్. అది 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 ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం గత ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలను మళ్ళీ వచ్చిన కొత్త ప్రభుత్వాలు కంటిన్యూ చేయాలి. కానీ ఇక్కడ గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యే పంచవర్ష ప్రణాళికల ద్వారా 5 సంవత్సరాలు పూర్తయినా కూడా ఒక పిల్లర్ వేయడానికి కూడా ఆయనకు చేతకాలేదు. ఎలక్షన్లో బ్రిడ్జ్ కూడా నిర్మాణం జరిగిందని చెప్పి అబద్ధ ప్రచారం చేసిండ్రు. ఆయనకు చిత్తశుద్ధి లేదు, ఈ బ్రిడ్జ్ నిర్మాణం తొందరగా కావాలన్న ఆలోచన లేదు. ఆయనకు నిజంగా ఆలోచన ఉంటే 2018లోనే ముఖ్యమంత్రి, ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటనకు అనుకూలంగా 2-3 ఏళ్లలో బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అవుతుండే. ఈ ప్రాంతంలో కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ బ్రిడ్జిని ప్రారంభించిండ్రి. అదేవిధంగా మీరు 350 కోట్లతో ఇంకా అత్యాధునికమైనటువంటి చాలా పెద్ద 6 లైన్స్ బ్రిడ్జ్ నిర్మాణం చేయండి. చేయడం వల్ల రైతులకు కూడా ఉత్పత్తులు అటు ఇటు తీసుకురావడానికి ప్రజల కనెక్టివిటీ పెరుగుతుంది, ప్రజలకు దూరభారం తగ్గుతుంది, అన్ని రకాల ఈ ప్రాంతం అంతా కూడా ఇండస్ట్రియల్గా, అగ్రికల్చర్గా అన్ని రకాలుగా ఈ బెల్ట్ అంతా కూడా డెవలప్ అవుతుంది.
ఇటు ఏదైతే బ్రిడ్జి నిర్మాణ సాధన సమితితో పాటు ఏదైతే ఇటు రెండు గ్రామాల ఇటు మంచిర్యాలతో పాటు అంతర్గాం గ్రామస్తులు అయితే కోరుకుంటున్నది కూడా ఒకటే. గతంలో ఏదైతే వంతెన నిర్మాణానికి పూర్తి స్థాయిలో సర్వేలు జరిగాయి, సాయిల్ టెస్టులు కూడా జరిగాయి. అదే ఆ ప్రాంతంలో వంతెన నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే 164 కోట్లను కూడా కేటాయించారు. అదే ప్రాంతంలో బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలి తప్ప ప్రభుత్వాలు మారాయనేసి మరొక చోటనైతే బ్రిడ్జి నిర్మాణం చేపడితే ఏళ్ళు గడుస్తుంది, అంతేకాకుండా పూర్తి స్థాయిలో ప్రజాధనం వృధా అవుతుందనేసి ఇటు వాళ్ళ ఆరోపణలు అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒకవేళ రెండు చోట్ల కనుక బ్రిడ్జి నిర్మాణాలు చేపడితే మేము అబ్జెక్షన్ అయితే చెప్పట్లేదు. ఖచ్చితంగా ఏదైతే గతంలో కేటాయించినటువంటి స్థలంలో మాత్రం ఖచ్చితంగా Mancherial-Anthargam Bridge నిర్మాణం చేపట్టాలనేసి వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్.